హాయ్ హలో అండి. బాగా హెడేక్ లాగా అయితే అనిపిస్తుందండి, అందుకని నేనైతే కొంచెం టీ పెట్టుకుని అయితే తాగుతున్నాను. ఇంకా హెల్పర్ వస్తుందండి గిన్నెలు తోమడానికి, అంట్లు తోమడానికి, అందుకని ఇంకా మొత్తం ఆమెకు గిన్నెలు అయితే వేసేసాను. తను యాక్చువల్గా అయితే లెవెన్ థర్టీ అలా వచ్చేస్తుందండి మార్నింగే. ఏమంటే ఇవాళ నేను టెంపుల్కి వెళ్ళా కదా, అందుకని వచ్చాక కాల్ చేస్తే అప్పుడు రా అని చెప్పాను. సరే అనేసి అయితే అన్నది. ఇంకా నేను వచ్చాక ఎండ ఉందండి, బాగా అలసిపోయినట్టు అనిపించింది, అందుకని ఇంకా కాల్ చేయలేదు. తను కూడా టెంపుల్కి వెళ్తా అంది, ఇంకా అందుకని సరే తను కూడా కొద్దిసేపు రెస్ట్ తీసుకొని వస్తుందిలే, అర్జెంట్ ఏముందని నేను కూడా తనకి కాల్ చేయలేదు. ఇందాకే కాల్ చేసా అండి, వస్తా అని చెప్పింది. ఇక నేనైతే ఇవన్నీ తనకి షింక్లో అయితే వేసేసాను. ఇంకా బట్టలు మిషన్కి వేయాలండి. క్లైమేట్ అంతా క్లౌడీ క్లౌడీగా ఉంది. అదే మిషన్కి వేద్దామా వద్దా అని ఆలోచిస్తున్నా, కానీ వేసేస్తానండి, లేదంటే అలానే ఎక్కువైపోతాయి కదా. నేనైతే ఇప్పుడు టీ పెట్టుకుని అయితే తాగుతున్నానండి. ఓకే అండి, బాయ్.